హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటూ ఉన్నాను. అండ్ మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ టైం కూడా 9:30 అలా అవుతుంది టైం కూడాను. అండ్ ఇంక ఇక్కడైతే ఇంట్లో పనులు అవన్నీ కూడా కంప్లీట్ చేసేసేసుకొని అండ్ పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇవాళ ఎక్కడికి ఏంటి, ఎక్కడికి రెడీ అయ్యారు ఏంటి అని అయితే అనుకుంటున్నారు కదా. అండ్ ఇవాళ ఏంటంటే గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. గుడికి ఎందుకు ఏంటి అని అంటే ఇవాళ ఏంటంటే నార్మల్గా సండే వచ్చేసి మనకి వసంత పంచమి అనేది వచ్చింది కదా. ఆ రోజు ఏంటంటే చిన్నపిల్లలకి అక్షరాభ్యాసాలు కానీ ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ఇవాళ మా బన్నుగాడికి కూడా అక్షరాభ్యాసం చేపిద్దామని చెప్పి అయితే తీసుకెళ్తూ ఉన్నాను. అండ్ ఈ వయసులోనే ఇంత పెద్దోడైనా కూడా ఇప్పుడేంటి అక్షరాభ్యాసం అనుకుంటున్నారా? జస్ట్ జోక్ అండి. అంటే చిన్నప్పుడు ఎలాగో మేము అక్షరాభ్యాసం అదంతా చేపించలేదు. కాబట్టి ఇవాళ ఏంటంటే మనకి స్టోనస్పేటలో ఉన్న కన్యకా పరమేశ్వరి టెంపుల్లో చిన్నపిల్లలకి ఏంటంటే బీజాక్షరాలు అవి రాస్తూ ఉన్నారు. అండ్ పూజ, సరస్వతి పూజ చేయించేసి పిల్లల చేత అండ్ బీజాక్షరాలు అయితే రాపిస్తున్నారు. ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పి అయితే ఇంక ఇక్కడ రెడీ అయ్యాము. నేను మా బన్నుగాడు ఇద్దరు రెడీ అయ్యాము. అండ్ అను అక్క వాళ్ళ అబ్బాయి కూడా వస్తాడు. ఇంక ముగ్గురం కలిసి వెళ్దామని అయితే ఇక్కడ అనుకుంటూ ఉన్నాము. అండ్ ఇంక ఇక్కడ మా వారు ఏంటంటే ఇవాళ వేరే ఊరైతే వెళ్ళారు, గృహప్రవేశం ఉందని చెప్పేసి తనైతే వెళ్ళారు. ఉదయాన్నే 8 గంటలకి ట్రైన్ ఉంది తనకి. తనైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఇంట్లో పనులు అవన్నీ కూడా చేసేసుకొని ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాము వెళ్ళడానికి. ఇవాళ వచ్చేసి వసంత పంచమి అండి. వసంత పంచమి అంటేనే మనకి సరస్వతీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు అండ్ ప్రీతికరమైన రోజు. ఇవాళ ఏంటంటే మనకి మూడో సంవత్సరం పిల్లల నుంచి కూడా 25 సంవత్సరాల పిల్లల వరకు కూడా ఏంటంటే ఇక్కడ మనకి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో బీజాక్షరాలు రాసి అండ్ సరస్వతి పూజ చేసి అండ్ బీజాక్షరాలు రాసి ఒక సరస్వతి డాలర్ అయితే ఒకటి పిల్లల మెడలో అయితే వేస్తారు. అక్కడ ఏంటంటే డ్రెస్ కోడ్ కూడా పెట్టారు. అండ్ పిల్లలకి ఏంటంటే వైట్ డ్రెస్సు వేసుకొని రమ్మని చెప్పి అయితే చెప్పారు. ఇంక ఇక్కడ ఏంటంటే మా వాడికి వైట్ అయితే లేదు, ఇది జస్ట్ కొంచెం లైట్గా గ్రీన్ కలర్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉందని చెప్పేసి అండ్ ట్రెడిషనల్గా కూడా ఉందని చెప్పేసి ఇంక వాడికైతే ఆ డ్రెస్ ఇచ్చేసాను. అండ్ పెద్దవాళ్ళకి ఏం డ్రెస్ కోడ్ లేదు, ఓన్లీ పిల్లల వరకే ఉందండి. కాబట్టి ఇంక ఇక్కడ మా వాడికైతే కుర్తా పైజామా ఉంటే అది వేసేసాను. అండ్ ఇంక ఇక్కడ టిఫిన్ కూడా చేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలకి ఏంటంటే మ్యాగీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారికి ఏమో ఉదయం దోసపిండి ఉంటే దోశ అయితే పోసిచ్చేసాను. ఇంకా దోసపిండి ఎక్కువ లేదు, ఇంక పిల్లలకి అందుకని చెప్పి మ్యాగీ చేస్తూ ఉన్నాను. ఇంకా రాత్రి చేసిన చపాతీ పిండి ఉంటే ఒక 2 ముద్దలు అండ్ నేనైతే ఇంకా చపాతీ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చపాతీ అయితే చేసుకొని తినేసి అయితే బయలుదేరాలి. ఇంక టైం ఏంటంటే ఇంచుమించు 10 కావస్తుందండి. నార్మల్గా 10 గంటలకల్లా కూడా పిల్లల్ని గుడి దగ్గరకు అయితే తీసుకురమ్మని చెప్పి పాంప్లెంట్లో అయితే టైం మెన్షన్ చేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతూ ఉన్నాము. మళ్ళీ అక్కడ లేట్ అయితే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేదానికి చాలా లేట్ అవుతుంది కదా. మళ్ళీ ఇంటికి వచ్చి మధ్యాహ్నం లంచ్లోకి ఫుడ్ కూడా ఇంకా ఏం ప్రిపరేషన్ అయితే చేసుకోలేదు. వచ్చిన తర్వాత ఇంక ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవాలి. కాబట్టి ఎట్లా అయితే అలా అవుతుంది అని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లలైతే తినేసిన తర్వాత అండ్ ఇక్కడ నేను కూడా 2 చపాతీ అయితే చేసుకుంటూ ఉన్నాను. అవి తినేసిన తర్వాత ఇంకైతే బయలుదేరాలి. యాక్చువల్లీ చెప్పాలంటే సండే అంటే మా ఇంట్లో అయితే అసలు ఎలా ఉంటుందంటే అండ్ అన్నిటికీ సెలవు అన్నట్టుగా అండ్ లేచేదే 10 గంటలకు అట్లా నిద్ర లేస్తాము. అండ్ ఇంట్లో పనులు ఓన్లీ జస్ట్ ఇల్లు చిమ్ముకొనేసి అండ్ ఫుడ్ మాత్రం ప్రిపరేషన్ చేసుకుంటాము, తింటాము. ఆ రోజు అంతా కూడా అలా రెస్ట్గా అలా కొంచెం లేజీగా అలా ఉంటాము. కానీ ఇవాళ ఏంటంటే నార్మల్గా కింద ఫస్ట్ ఫ్లోర్ ఆంటీ ఏంటంటే ఇది మెసేజ్ అయితే చేసింది. అండ్ సరేను, అండ్ ఇవాళ వసంత పంచమి కదా, బట్ అమ్మవారికి సరస్వతి పూజ అట్లాంటివి చేయించుకుంటే ఏంటంటే చాలా మంచిదని చెప్పేసి ఇంకా బన్ను మా పిల్లలకి కూడా ఎప్పుడూ ఇలా చేయించలేదు పూజ, అందుకని చెప్పేసి ఇంక ఇవాళ బన్నుగాన్ని తీసుకొని వెళ్దామని చెప్పి అయితే కొంచెం తొందర తొందరగా లేచి అండ్ ఇంట్లో పనులు కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ నార్మల్గా అయితే మాత్రం సండే ఇలా అయితే ఉండదు, చాలా లేజీగా ఉంటుంది. అండ్ ఇంట్లో పనులన్నీ కూడా అన్నిటికి కూడా రెస్ట్ ఇచ్చేస్తాము సండే మాత్రము. అంటే మిగతా రోజుల్లో ఎలాగో మన ఉరుకుల పరుగుల లైఫ్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి బట్ సండే మాత్రం రెస్ట్ తీసుకోవాలని అయితే అనుకుంటాను నేనైతేను. బట్ నాకు నార్మల్గా ఏంటంటే సోమవారం నుంచి శనివారం కూడా ఖాళీగా అయితే ఉండను. ఉదయం నుంచి లేచిన నుంచి కూడా నైట్ 11 దాకా కూడా నాకు ఏదో ఒక పని అయితే ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ సండే మాత్రం బట్ ఏ వర్క్ పెట్టుకోనండి. అండ్ యూట్యూబ్ విషయంలో కానీ, వీడియో ఎడిటింగ్ కానీ ఇట్లాంటివి కానీ, అండ్ నా వర్క్ కానీ ఏది కూడా పెట్టుకోను. ఆ రోజు మాత్రం ఫుడ్ శుభ్రంగా వండుకుంటాను. అందరికీ పిల్లలకి అందరికీ కూడా నీట్గా వండి పెడతాను. అండ్ నేను కూడా తింటాను అండ్ శుభ్రంగా నిద్రపోతాను. అలా ఉంటుంది సండే మాత్రము. అండ్ దేవుడికి కూడా రెస్ట్ ఇచ్చేస్తాము. అండ్ అంటే పూజ చేయడం కానీ అలాంటిది కూడా ఏమి ఉండదు సండే. ఎందుకంటే ఉదయాన్నే నాన్ వెజ్ తెచ్చేసేసుకుంటాం, లేచేసరికే 10 అవుతుంది. అండ్ నాన్ వెజ్ తెచ్చుకొని వండుకునేసరికి ఇంక టైం సరిపోతుంది కాబట్టి బట్ ఆ రోజు దేవుడికి కూడా రెస్ట్ ఇచ్చేస్తాము. ఏదన్నా ఇంకా పండగ పబ్బం ఉంటే తప్ప మిగతా సండే నార్మల్గా సండేస్ అయితే మాత్రం అలానే ఉంటుంది. మిగతా రోజుల్లో అలా ఉండడానికైతే కుదరదు కాబట్టి సండే మాత్రం రెస్ట్ తీసుకుంటామండి. మిగతా రోజులు మాత్రం యాజ్ it is అంతే. మార్నింగ్ నిద్ర లేచిన నుంచి కూడా నైట్ 11 దాకా కూడా నా వర్క్స్ అండ్ పిల్లల్ని స్కూల్కి పంపించుకోవడం కానీ అండ్ ఫుడ్ ప్రిపరేషన్ చేసి వాళ్ళకి లంచ్ బాక్స్ ఇవ్వడం ఇదంతా యాజ్ it is మళ్ళీ నార్మలేనండి. అండ్ ఉరుకుల పరుగులలాగా ఉంటుంది లైఫ్ అంతా కూడాను ఆ వీక్ మొత్తం కూడాను. అండ్ సండే కోసం మాత్రం వెయిట్ చేస్తూ ఉంటాము, ఎందుకంటే ఆ రోజు రెస్ట్ తీసుకుంటాము అన్న ఆ లెక్కలు అంతేను. ఇంకా ఇవాళ ఏంటంటే ఇంకా సండే వచ్చింది కానీ వసంత పంచమి అని చెప్పేసి ఇంకా ఇక్కడ మా ఫస్ట్ ఫ్లోర్లో ఆంటీ ఏంటంటే ఇలా పిల్లల్ని తీసుకెళ్ళమ్మా చాలా మంచిది అని చెప్పి తనైతే చెప్పింది. అందుకని చెప్పేసి ఇంక సరేను తీసుకెళ్దాము పిల్లల్ని కూడాను అని చెప్పేసి పూజ చేయించుకొచ్చుకుందామని చెప్పి అయితే ఇంక ఇవాళ ఏంటంటే కొంచెం తొందరగానే లేచాము. అండ్ దానికి తోడు మా వారు జర్నీ ట్రైన్ వచ్చేసి 8, 8:30కి ట్రైన్ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం తొందరగా లేచేసి ఆయనకి టిఫిన్ పెట్టి పంపించేసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అవన్నీ కూడా చేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ చపాతీ కూడా చేసేసుకున్నాను. పిల్లలు కూడా తినేస్తున్నారు టిఫిన్ కూడాను. ఇంక ఇక్కడ నేను కూడా చపాతీ అయితే తినేసేసి ఇంక ఇక్కడ అయితే గుడికి వెళ్దామని చెప్పి అయితే బయలుదేరుతూ ఉన్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే ఒక బ్యాగ్ కూడా ఎక్స్ట్రా బ్యాగ్ తీసుకెళ్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ పూజ నూనె అయితే అయిపోయి ఉందండి. ఇంకా ఇవాళ నిన్న శనివారం అని చెప్పేసి నిన్న తీసుకురానిలేదు. అండ్ ఇంక ఇవాళ అయితే తెచ్చుకుందాము, ఎలాగో నేను ఇంక అక్కడే స్టోనర్స్ పేటే కదా వెళ్ళేదని చెప్పేసి ఒక బ్యాగ్ కూడా అయితే హ్యాండ్ బ్యాగ్లు అయితే పెట్టుకున్నాను. బట్ వస్తూ వస్తూ ఆ బ్యాగ్లో ఏమైనా కావాల్సినవి తీసుకుందాము అండ్ పూజ నూనె ఇవన్నీ కూడా తీసుకుందామని చెప్పేసి ఒక ఎక్స్ట్రా బ్యాగ్ అయితే బ్యాగ్లో పెట్టేసేసుకొని ఇంక ఇక్కడైతే బయలుదేరేసేసి ఆటో ఎక్కేసి ఇంక ఇక్కడ స్టోనర్స్ పేటకైతే వచ్చేసాము. కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ గుడి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నిజంగా నాకైతే లోపలికి అడుగు పెట్టంగానే చాలా బాగా అనిపిస్తుంది అండ్ మనసు కూడా. అండ్ ఎప్పుడైనా సరే గుడిలోకి ఎంటర్ అయ్యాము అంటేనే నిజంగా ఒక ఏదో మన మైండ్ కూడా పీస్ఫుల్గా అయిపోయి అండ్ చాలా రిలాక్సింగ్గా అయితే అనిపిస్తుంది. అండ్ అలా ఫైనల్గా ఏంటంటే దర్శనం అయితే చేసేసుకొని కన్యకా పరమేశ్వరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని లోపల గుళ్ళోకి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకొని ఇంకా మనకి పక్క సైడే ఏంటంటే ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకునే వాళ్ళు అండ్ బీజాక్షరాలు రాస్తున్నారని చెప్పాను కదా. బట్ ఇక్కడ కూర్చొని రాస్తున్నారు చూసారా, తనేను ఈ పంతులు గారేను. అండ్ ఇతను చాలా ఫేమస్ అంట, బాసరిలో అక్కడ కూడా చేస్తూ ఉంటారంట. అలాగా ఇంక ఇతను హ్యాండ్ అస్తవాస్త అంటారు కదా, బట్ అది ఏంటంటే చాలా పవర్ఫుల్, చాలా మంచిది అని చెప్పి అయితే అంటూ ఉంటారు. అందుకని చెప్పి ఇంకా అతను దగ్గర అక్షరాభ్యాసం చేయించుకోవాలని చెప్పేసి జనాలు అయితే చాలామంది పిల్లల్ని తీసుకొని వస్తూ ఉన్నారు. అండ్ మేము 11 గంటలకు వచ్చేసరికి అలా ఉన్నారు పిల్లలు. ఇంకా పోయే కొద్దీ పోయే కొద్దీ కూడా ఇంకా చాలామంది అయితే వస్తారంట అని అక్కడ అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇంక ఫైనల్గా ఏంటంటే పిల్లల్ని అయితే లైన్లో కూర్చోబెట్టాను. అండ్ బన్నుగాడు అండ్ చింటూ అంటే మా అనురాధ అక్క వల్ల అబ్బాయి కూడా వచ్చాడు మాతో పాటు. అండ్ వాళ్ళిద్దరిని అయితే క్యూ లైన్లో పెట్టి ఇక్కడ ఏంటంటే మనకి గుడి వెనకాలనే ఒక 5 గుళ్ళు అయితే ఉంటాయి ఇలా చిన్నగా. అండ్ అక్కడైతే దర్శనం చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ ఏంటంటే శివలింగం అయితే ఉంటుంది, తర్వాత నెక్స్ట్ వచ్చేసి వినాయకుడు ఉంటాడు, తర్వాత రాధాకృష్ణులు, శ్రీరామచంద్రమూర్తి అండ్ ఆంజనేయ స్వామి, ఇలాగా వరుసగా 5 గుళ్ళు అయితే ఉంటాయి. బట్ ఈ 5 గుళ్ళో కూడా దర్శనం అయితే దండం పెట్టుకొనేసేసి వచ్చేసి ఇంక మళ్ళీ ఇక్కడ పిల్లల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ పిల్లలందరూ కూడా ఏమంటారు వరుసగా అయితే కూర్చొని ఉన్నారు. అండ్ ఇక్కడికి ఏంటంటే మనకి పూజకు కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు చెప్పింది ఏంటంటే తీసుకొచ్చుకోమని ఒక బుక్కు అండ్ పెన్ను అండ్ 100 గ్రాముల పెసలు అండ్ తాంబూలం అయితే తీసుకొచ్చుకోమన్నారు. చిన్నపిల్లలు అయితే మాత్రము స్లేటు, స్లేట్ పెన్సిల్ తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. అలా ఇక్కడ ఏంటంటే మా వాడు 6th class చదువుతున్నాడు కాబట్టి ఇంకా నోట్బుక్ పెన్ను అయితే తీసుకొచ్చుకున్నాడు. ఫైనల్గా ఇంచుమించు 1 అవర్ వెయిట్ చేస్తే ఇంకా మా బన్నుగాడి వంతు అయితే వచ్చేసింది. ఇంక ఇక్కడ ఏంటంటే నార్మల్గా పిల్లలకి అమ్మవారి దగ్గర పెట్టిన సరస్వతీదేవి పూజ అయితే ఉదయాన్నే జరిగిందండి.
అక్కడ అమ్మవారి విగ్రహం దగ్గర ఏంటంటే వీళ్ళు తీసుకెళ్ళి ఏంటంటే అమ్మవారి దగ్గర పెట్టేసి అండ్ అక్కడ ఊరికి జస్ట్ ఇంకొక పంతులు అయితే ఉన్నారు ఈ పక్క. బట్ ఆ పంతులు ఏంటంటే అవి అమ్మవారి దగ్గర తాకించేసి అక్కడ ఏదో సంథింగ్ చిన్న మంత్రాలు అవన్నీ చదివేసి పిల్లలకైతే ఇస్తూ ఉన్నాడు. అండ్ పిల్లలు ఏంటంటే ఆయన పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన దగ్గరకు తీసుకెళ్ళి ఇచ్చారు అంటే అక్కడ ఓం నమ శివాయ అని రాస్తూ బీజాక్షరాలు అయితే పిల్లల నోటితోటి పలికిస్తూ ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే సరస్వతీదేవి అమ్మవారికి అభిషేకం చేసిన తేనె సంథింగ్ ఏదో ఉందండి ఇక్కడ ఈ డబ్బాలో. అదేంటంటే తులసి కాడతోటి అండ్ నోట్లో అయితే పెట్టేసి నమిలి మింగమని చెప్పి అయితే చెప్తూ ఉన్నారు. బట్ అదేనంట బీజాక్షరాలు రాయడం అంటే. నేనేమనుకున్నానంటే నార్మల్గా సంథింగ్ బీజాక్షరాలు రాయడం అంటే నోట్లో నార్మల్గా రాస్తూ ఉంటారు ఒక కాడతోటి కానీ, అంటే తులసి కాడతో కానీ సంథింగ్ అలా రాసేవాళ్ళు. ఇక్కడ ఎక్కడో చూశాను, అది నాకు కూడా ఐడియా లేదు. బట్ అలా చేస్తారేమో అనుకున్నాను. కానీ నేను ఇంక ఇక్కడ వచ్చేసి అడిగాను, బట్ బీజాక్షరాలు రాయడం అంటే అలా రాస్తారా ఏంటి అని అంటే, లేదు మేడం అలా రాస్తే ఏంటంటే చాలా టైం పడుతుంది కదా, ఇక్కడ చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు కాబట్టి అలా కాదు, జస్ట్ ఇలాగా ఆ బీజాక్షరాలు అనేది వాళ్ళ నోటితోటి పలికిచ్చేసి అండ్ అక్కడ సరస్వతీదేవి అమ్మవారి కాడ ఏంటంటే పూజ చేసిన ఆ డాలర్ అనేది వాళ్ళ మెడలో కడతారు అంతేను. బట్ ఇదే ఇలాగే ఇలా చేస్తేనే చాలామంది జనాలు వస్తారు, బట్ అలా రాసేదైతే చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి అయితే అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఓహో ఇదేనా బీజాక్షరం రాయడం అంటే అని అయితే అనిపించింది. అండ్ ఇంకా ఫైనల్గా ఏంటంటే మేము వచ్చేటప్పటికి కూడా ఇంకా జనాలు అయితే ఫుల్గా వస్తూనే ఉన్నారు. ఇంకా ఫైనల్గా బన్నుగాడు అయితే అయిపోయింది బన్నుగాడి వంతు. ఇక్కడ చింటూ అనురాధ ఒక్క వల్ల అబ్బాయి చింటూ అయితే రాపించుకుంటూ ఉన్నాడు. అండ్ ఇక్కడ ఏంటంటే 100 గ్రాముల పెసలు అయితే తీసుకొచ్చుకోమని చెప్పారు కదా, అవేంటంటే నార్మల్గా సరస్వతీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన పెసలంటండి. అవేంటంటే డైలీ నైట్ టైము కొంచెం నానబెట్టేసేసి ఒక పిడికెడంతా ఉదయాన్నే పిల్లలకు కానీ ఇచ్చాము అంటే అవి తిన్నారు అంటే చాలా మంచిది అంట. పిల్లలకి ఏంటంటే జ్ఞాపక శక్తి అనేది మెరుగుపడుతుందంట. అలానే వాళ్ళ ఏమంటారు చదివింది ఏదైనా సరే గుర్తు పెట్టుకునే స్టామినా అనేది వాళ్ళలో ఉంటుందంట అని అయితే చెప్పారు. కాబట్టి ఏదైనా సరే చదివింది కానీ అండ్ గుర్తుంటుంది, బట్ మెమొరీ అనేది కొంచెం షార్ప్ అయితే అవుతుందంట అని అయితే అక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి పెసలే కాబట్టి హెల్త్ కూడా మంచిదేనండి. బట్ అదేమి ప్రాబ్లం అయితే కాదు కదా. జస్ట్ రోజు కూడా ఒక 2 స్పూన్లుగా నానబెట్టి పిల్లలకు కానీ ఇచ్చాము అంటే వాళ్ళ మెమొరీ అనేది షార్ప్గా ఉంటుంది అండ్ చదివింది కూడా గుర్తుంటుందని చెప్పి అయితే చెప్తున్నారు. కాబట్టి పెడితే తప్పేం లేదు అని అయితే అనిపించింది నాకు ఇంక ఇక్కడ. అందుకని చెప్పేసి నేనైతే వాటిని పూజ చేసి ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా నానబెట్టి అయితే పిల్లలిద్దరికి కూడా ఇచ్చాను. అలాగా ఇంకా ఫైనల్గా ఇంకా అక్కడి నుంచి అయితే పక్కకు వచ్చేసాము. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్నాను వెండి రథం అండి ఇది.
ఈ రథం వచ్చేసి కన్యకా పరమేశ్వరి అమ్మవారి రథం అండి. బట్ అప్పుడప్పుడు ఏదన్నా వెకేషన్స్ ఉన్నప్పుడు, బట్ ఎప్పుడు యూజ్ చేస్తారనేది నాకు పెద్ద ఐడియా లేదు. కానీ ఇందులో అమ్మవారిని అయితే ఊరేగిస్తారు. అండ్ గుడి లోపలే తిప్పుతారు అండ్ బయటికి తీసుకెళ్తారనేది కూడా ఐడియా లేదు. అండ్ రథం చూస్తుంటే చాలా బాగుంది. అండ్ వెండి రథం కాబట్టి ఇదేంటంటే గ్లాస్ డోర్స్లో పెట్టేసి లోపల పెట్టేసి బయట లాక్ చేసి అయితే ఉన్నారు. బట్ చాలా బాగుంది అండ్ రథము.
ఫైనల్గా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను. బాయ్.